జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఇంట్లో ఎవరు మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వచ్చి ఎవరు రారు పైనుంచి ఒకడు కుంటనక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు ఏయ్ రారా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతురావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడం ఒకసారి నీ కూతురుతో మాట్లాడు మీకే లోటు రాకుండా చూసుకుంటా నాలాంటోడు ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించ లేదనుకో కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కా సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కా సార్ మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కు వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్ కుచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఎక్కడ ఉంటాడు మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా అరే నేను ఎక్కడ ఉండరు ఎవడు నేనే ఏ ఈ నీకు బ్రెయిన్ సరిగ్గా సర్కి పనిచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమను మర్చిపోయంట పార్తమ్మ ఏ పార్తమ్మ కొడతామంటే బాబు ఏ ఏ నాకు రెండు లక్షల క్యాండిడే పెట్టుకోవడానికి అప్పించింది కంపతి సాబడ నా కొడుకు షర్టు కొనాలి నువ్వు ఇన్ తీసుకోవాలా తిస్కోలా కొని మా నాన్న వస్తున్నారురా మోసల్ దానికి దమ్కి ఇచ్చే ఉంటే ఏంట్రా ఇది దిలిపోద్ది లోపలికి

ఒక్కసారి గంటలో రెండు లక్షలు పని చేసుకుని బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే మేము వస్తాం బాకీ తీర్చేద్దామని అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల రూపాయలు తీసుకున్నారా మీరు మీరు అప్పరోగారు కదా అదే అదే సారీ నువ్వేం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుంది ఏంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదవలేదు చేసి ఉంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట ఏమైంది హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ ఏం అక్కర్లేదు మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడే ఉండాలి క్వాలిటీ కూడా లేదండి ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా అండి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ అంటే ఏం చెప్తాం ఇలాగే ఎవరు రిక్వైర్మెంట్ వాళ్ళు ఉన్నాయి మాలంటే నేను అసహ్యం వేస్తుంది కాని కాని కానీ రెడీ అయిపోయింది ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగా ఎందుకురాదా ఏంటో పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే పర్లేదా ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ ఇచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడయా మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తప్పుల మెయింటెనెన్స్

రై తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడా బాయ్ ఫోను ఎవడా నువడ్రా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ ఫస్ట్ పతిని నేను సార్ మీ వాచ్నండి నీకు ఆగింటారు పని ఏంట్రా పెద్దవాడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడు చేశాడంటే హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మరీ వదిలేండి మగ తిద్దాం మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ టీవీలో నన్ను ఇప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ అలీబాయ్ ఆలిబాయ్ అలిబాయ్ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చెయ్యి పండా నువ్వు పెద్దానికి అనవసరే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు